అందరికీ నమస్తే, welcome to team AAJYAM. నేను మీ వెంకటేష్ తెనాలి. ఈరోజు నేను వేటు న్యూస్లో ఒక న్యూస్ చూడడం జరిగింది. ఆ న్యూస్ చూసిన తర్వాత దాని కింద కామెంట్ ఏం రాశారంటే, gummanuru jairam గారి గురించి ఇది. gummanuru jairam గారి తమ్ముడిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పేసి ఆయన న్యూస్ ఆర్టికల్ రాయడం జరిగింది. వేటు న్యూస్లో అందరూ న్యూస్లు రాస్తూనే ఉంటారు కదా, చాలామంది కూడా అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా న్యూస్లు రాస్తూనే ఉంటారు. దానికి సంబంధించి ఒక జర్నలిస్టు ఆయన న్యూస్ రాశాడు. ఏమని రాశాడు? పోలీసుల అదుపులో గుంతకల్లు tdp mla సోదరుడు. గుంతకల్లు శివారులో రైల్వే బ్రిడ్జి వద్ద గల గత నెల ఆలూరు కాంగ్రెస్ ఇన్ఛార్జి చిప్పగిరి లక్ష్మీనారాయణ దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ కేసులో మంగళవారం గుంతకల్లు ఎమ్మెల్యే సోదరుడు గుమ్మనూరు నారాయణను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆలూరు పోలీస్ స్టేషన్కు తరలించి నారాయణను విచారిస్తున్నారు. హత్య కేసులో పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పేసి మృతుడు బంధువులు కోరారు. ఇందులో ఎక్కడైనా తప్పు కనిపించిందా? లేదు కదా. దాని కింద కామెంట్ కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి, ఏమని రాశారో. అయ్యా వేటు న్యూస్ గారు, మా గుంతకల్ ఎమ్మెల్యే గారు మొన్న ఏమన్నారో తెలుసుకోండి. మా గురించి వార్త రాస్తే ముందు మమ్మల్ని అడగండి, లేదంటే రైలు పట్టాల మీద కాళ్ళు చేతులు కట్టి కట్టి పడేస్తామన్నాడు. చూసుకో, న్యూస్ ప్రజెంట్ చేసే ముందు చూసుకో అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాడు. జర్నలిస్ట్ మిమ్మల్ని అడిగి వార్త రాయాలా? ఈ వార్త నేను ఇప్పుడే తెలుసుకోవడం, నేను అంతకుముందు కూడా ఈ వార్త వినలేదు, మేబీ మిస్ అయి ఉండొచ్చు నేను. ఆయన నిజంగానే అన్నాడా లేదా అని చెప్పేసి నేను ఆయన గురించి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఓల్డ్ వీడియో కూడా తీసుకున్నాను. నేను ఓల్డ్ వీడియో తీసుకున్నా, ఆయన ఏం మాట్లాడాడో ప్లే చేస్తా వినండి, దాని తర్వాత మనం మాట్లాడదాం. అసలు వీళ్ళెవరు, అసలు వీళ్ళకి అధికారం పార్టీలు టికెట్లు ఏ విధంగా వేస్తున్నాయి? అంతకుముందు ysrcp పార్టీ ఏ విధంగా ఇచ్చింది, ఇప్పుడు tdp పార్టీ ఏ విధంగా ఇచ్చింది? ఇట్లానా చెప్పేది మీరు? ఇప్పుడు కోర్టు వీళ్ళ తమ్ముడిని తీసుకెళ్ళింది, అక్యూజ్డ్ 15గా చేర్చడం జరిగింది. కోర్టులు ఏమైనా చేస్తారా? జడ్జిలను చేస్తారా మీరు? జర్నలిస్ట్ మిమ్మల్ని అడిగి వార్త రాయాలా? ఈయన ఏం మాట్లాడాడు వినండి అసలు ఒకసారి, దాని తర్వాత మనం మాట్లాడదాం.
నేను పోయిన తర్వాత ఏ పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారా? మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండబెట్టే కూడా నేను సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి, నేను తప్పు చేయను.
ఎక్కడైనా ఆరోపణలు వస్తే సదరు ఆరోపణలలో నిజం లేదని, అవసరమైతే ఎంక్వైరీ చేయించుకోవాలని సవాళ్లు విసరడం కామన్. కానీ ఇలా నిరూపించకపోతే అంతు చూస్తామంటూ బెదిరించడంపై తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరన్నా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి. నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా, కబ్జా చేయకపోతే తల ఎత్తుకొని నడుస్తా. మీరు ఎవరైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
బుధవారం గుంత.
అది అన్నీ చేసే ఇక్కడ దాకా వచ్చామని చెప్తున్నారు. మరి ఇలాంటి ఎన్ని చేశారో ఈయన? ఇలాంటి చేసిన వాడికి పార్టీలు టికెట్ ఏ విధంగా ఇస్తున్నాయి? అసలు జర్నలిస్ట్ మిమ్మల్ని అడిగి వార్తలు రాసేదేంటి? ఇక్కడ జరిగింది సంఘటన రాశాడు. మీ లెక్కను చూసుకుంటే మరి chandrababunaidu గారిని వైసీపీ పార్టీ వాళ్ళు చేయాలా? మరి వైసీపీ పార్టీ రౌడీ పార్టీ అది ఇది అని చెప్పేసి చెప్తారు కదా, మీరు కూడా అక్కడి నుంచే కదా వచ్చింది. మీ లెక్కను చూసుకుంటే chandrababunaidu గారు ysrcp పార్టీ 14 లక్షల కోట్లు అప్పు చేసింది, పెట్టుబడులు తీసుకురావట్లేదు, హత్యలకు గురవుతున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత చేశారు? మరి వాళ్ళు కూడా మీ రకంగా అప్పుడు ఆలోచించుకొని ఉంటే తెలుగుదేశం పార్టీ మీద, ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అధికార పక్షంలో ఉన్నామని చెప్పి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఇలాంటి ఎమ్మెల్యేలు tdp క్యాడర్కి అవసరమా? అవసరమా tdp పార్టీకి? నిన్న నాకు ఇంకో జర్నలిస్ట్ కూడా దీని మీద వీడియో చేశాడు. మా ఇష్టం, ఇది ప్రజాస్వామ్యం కాదు, మా ఇష్టం, రాచరికం అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు మీరు? లీడర్లా? మిమ్మల్ని కాదు అనాల్సింది. మీకు ఓటేసిన వాళ్ళని, క్యాస్ట్ పాలిటిక్స్ చూసుకొని ఇది చేసిన వాళ్ళని వాళ్ళని అనాలి. ఏ విధంగా అధికారం ఇస్తారు మీకు? డబ్బులు ఉంటే చాలు, పార్టీ టికెట్లు, పార్టీ టికెట్లు, అక్కడ పోటీ చేయడం, ఇక్కడ ఇది చేయడం. ysrcp పార్టీలో మిమ్మల్ని మంత్రి గారు కూడా చేశారు. ఎలా చేశారో అర్థం కావట్లేదు. ఇదేనా పద్ధతి? మరి 30,000 మంది మిస్ అయిపోయారని చెప్పేసి pawankalyan గారిని ysrcp పార్టీ వాళ్ళు ఏం చేయాలి? ఇప్పటికి కూడా తీసుకురాలేదు కదా, ఏం చేయాలి? ఆ వేటు న్యూస్ అయిన జర్నలిస్ట్ ఏం రాశాడు మీ గురించి? అరెస్ట్ అని చెప్పేసి రాశాడు. అరెస్ట్ కాలేదా? కోర్టుకు తీసుకెళ్ళలేదా? వాడెవడో మీ కింద వచ్చేసి వేటు న్యూస్ గారు మిమ్మల్ని అడిగి రాసేది ఏంది వార్త? ఇదే కంట్రీ ఇది? ప్రజాస్వామ్య దేశమే కదా భారతదేశం. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? నాకు అనుకూలంగా వార్తలు రాయాలంట వాడి కింద కామెంట్ వేటు న్యూస్లో ఏ విధంగా పెడుతున్నారో ఏ విధంగా. మరి ఈయన కూడా నేను ఆ వీడియో కూడా మేము ఆ వీడియో నిజమా కాదా అని చెప్పేసి ప్రూవ్ చేసుకొని మరి మేము వీడియోలు చేస్తాం. మేము ఎప్పుడూ తప్పుడు ఇన్ఫర్మేషన్లు ఇవ్వము, తప్పుడు ఇన్ఫర్మేషన్లు మాకు అవసరం లేదు, పని కూడా లేదు. అందుకని చెప్పేసి మీ వీడియో చాలాసేపు వెతికితే అది ఒక 10 టీవీలో కనపడింది వీడియో మీది, నిజమే అని తెలిసింది. రైలు పట్టాల మీద పడుకోబెట్టడానికి కూడా వెనకాడనని చెప్పేసి చెప్తున్నాడు gummanuru jairam MLA, మాజీ మంత్రి.
అది ఇట్లుంది. మరి ysrcp పార్టీ వాళ్ళం అట్లా ఇట్లా ఇట్లా అట్లా అది ఇదని చెప్పేసి మీరేమో డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా, ఇది పద్ధతేనా? రేపటి రోజున వేరే వాళ్ళు కూడా తిరగబడి వేరే వాళ్ళు కూడా ఇట్లాగే చేయాలంటారు. ఒక కాన్స్టిట్యున్సీలో మనం ఉన్నాం, మనం ఒక రాజ్యాంగబద్ధమైన దేశంలో ఉన్నాం, దానికి తగ్గట్టు మనం నడుచుకోవాలి, దానికి తగ్గట్టు మనం వెళ్ళాలి, దానికి తగ్గట్టు మనం పరిపాలన చేయాలన్న ఇదిలో ఉండాలి కానివ్వండి, ప్రజలకి ఏం కావాలన్న చూడాలి కానివ్వండి. ఇదేంటి మాది రాయలసీమ, మేము ఇట్లాగే చేస్తాం, మేము బాంబులేస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే కుదరదు. ఇక్కడ ప్రజలకి ఎంతోసేపు పట్టదు దించేయడానికి. దించేసిన తర్వాత వేరే వాడు ఒకడు వచ్చి మీ మీద ఇట్లాగే అధికార పెత్తనం చలాయిస్తే అప్పుడు మీ పరిస్థితి ఏం కావాలి? దేవుడు అంటే ఒకడు ఉన్నాడు కదా, ఆయన చూస్తూనే ఉంటాడు కదా అన్నీ కూడా. ఏంటి స్టేట్మెంట్లు ఏంటి? ఎవరు మీరు? ప్రజలు ఎన్నుకున్న ఒక సాధారణ ఎమ్మెల్యే, ప్రజలు ఓట్లేస్తే వచ్చిన ఎమ్మెల్యే. మీ తప్పులు ఏమన్నా ఉంటే జర్నలిస్టులు బరాబర్ రాస్తారు, మిమ్మల్ని అడిగి రాసేంత ఇది లేదు. తప్పులు ఉంటాయి, మీరు మాట్లాడే దాంట్లో తప్పులు ఉంటాయి, chandrababunaidu మాట్లాడే దాంట్లో తప్పులు ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే దాంట్లో తప్పులు ఉండొచ్చు, ఏ మీడియా వాళ్ళు మాట్లాడే దాంట్లో తప్పులు ఉండవా? దానికంటే రైల్వే పట్టాల మీద పడుకోబెడతారంట. మరి ఇంకా న్యూస్ రాసినందుకు ఆ వేటి న్యూస్ వాడికి ఎన్ని బెదిరింపు కాల్స్ వెళ్ళియో నాకైతే తెలియదు. నేను అది చూడంగానే దాని కింద కామెంట్స్ ఏందని చూడంగానే అది కనపడింది. ఇంత ఇదిగా ఇంత రౌడీజం చేసే వాళ్ళకి అధికారం కట్టబెడుతున్నారంటే ఏమనుకోవాలి ప్రజల్ని? నాయకులు ఎలాగో వినరు, వాళ్ళు అసలు మాట వినరు. అదేమంటే ప్రజలు ఏమంటారు, మాకు ఇంకొక ఆప్షన్ ఏముందయ్యా అంటారు. ఒరే బాబు, ఓటర్ బ్యాలెట్లో 40 నుంచి 50, 60 మంది, 70 మంది కూడా అక్కడ వాళ్ళు ఎమ్మెల్యేగా నామినేషన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఎవరు మరి? వాళ్ళందరూ చూసి వాళ్ళకి ఓటేయచ్చు కదా. ఎందుకు ఇవి ఇలాంటి వాళ్ళే కావాలి మనకి? హత్యలు చేస్తున్న వాళ్ళు, కేసులు ఉన్నవాళ్ళు, మానభంగాలు చేసిన వాళ్ళు, వీళ్ళే కావాలి మనకి అందరికీ కూడా. ఆలోచించండి ఇప్పటికైనా సరే. ఏదైనా సరే వార్త మాది, ఆయన ఎవరో, ఆయన గురించి ఎక్కడో ఉంటారు, మేము ఎక్కడో ఉంటాం, ఆయన గురించి మాట్లాడాల్సినంత అవసరం కూడా మాకు లేదు. కాకపోతే ఇలాంటి స్టేట్మెంట్స్ కరెక్ట్ కాదు. రేపొద్దున ఈయన చూసుకొని ఇంకొకటి ఇస్తాడు, ఏ ఆయన ఇచ్చినప్పుడు నేను ఇవ్వకూడదా అని చెప్పేసి అనుకుంటాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఇచ్చాడు, రేపు మంత్రి ఇస్తాడు, రేపొద్దున ముఖ్యమంత్రి కూడా ఇస్తాడేమో డైరెక్ట్ స్టేట్మెంట్లు. ఇది నార్త్ కొరియా అనుకుంటున్నారో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటున్నారో ఏమో మరి మాకేం అర్థం కావట్లేదు. ఏదైనా సరే ప్రజలు మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. మీరు ఆలోచించే నిర్ణయం తీసుకొని ఓటేసి మంచి నాయకుడిని ఎన్నుకుంటేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. మాకు ఆప్షన్ లేదు అంటే కుదరదు. ఇప్పుడు చెప్పాను కదా, 60 నుంచి 70 మంది ఉన్నారు, ఎవరు నచ్చలేదు నోటాకేయండి, ఇంకా మంచి పని కదా. నోటా ఓట్స్ పెరుగుతున్నాయి అంటే అరే నోటా ఓట్స్ ఎక్కువగా ఉన్నాయి మనకన్నా కూడా, రేపు పొద్దున్న మంచి పరిపాలన అందించాలని చెప్పేసి ఎవరైతే లీడర్ ఎలక్ట్ అయ్యారో వాళ్ళకి అనిపిస్తుంది. సో ఇప్పుడు కనుక మీరు మౌనంగా ఉంటే రేపొద్దున ఇది మీ పిల్లల భవిష్యత్తుకి మీకు కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఖచ్చితంగా కూడా. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇట్లు టీమ్ AAJYAM. Thank you for watching.